YCP ప్రభుత్వం రాష్ట్రంలో యువజనులను, శ్రామికులను, రైతులను అన్ని విధాలుగా మోసం చేసిందని అరకు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థి కొత్తపల్లి గీత విమర్శించారు. రైతులకు సాగునీరు అందించడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు. ఈ ఎన్నికల్లో వైసీపీకి బుద్ధి చెప్పడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారన్నారు. కార్మిక దినోత్సవం సందర్భంగా కార్మికులకు శుభాకాంక్షలు తెలిపారు గీత. ఎన్డీఏ కూటమి ఏర్పాటుతో ప్రజా వ్యతిరేక పాలన అంతమవుతుందన్నారు.
బ్రహ్మరథం పడుతున్నారు. అట్ the same time ఈ ఎలక్షన్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో నీతికి అవినీతికి మంచికి చెడుకి మధ్యన జరుగుతున్న యుద్ధం కాబట్టి డెఫినెట్గా మంచి గెలుస్తుంది. ఈరోజు గిరిజనులందరినీ ఎంత మోసం చేశారో గిరిజనులందరూ చూశారు కాబట్టి ఈరోజు ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మేము ఈ యుద్ధానికి మేము కూడా సిద్ధమయ్యాము, సంసిద్ధమయ్యాము. సో ఈ యుద్ధం డెఫినెట్గా జూన్ 4ని చారిత్రాత్మక తీర్పు వస్తుంది. మీ అందరికీ మరొకసారి మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారం.